ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు డాక్టర్ నాగేంద్ర ప్రసాద్ కులారి, మేనేజింగ్ డైరెక్టర్, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల ICU, operation theatre, cath lab, 24/7 emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, PVR కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, Magunta layout, Nellore.
Welcome to CMD News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. ఉమ్మడి నెల్లూరు జిల్లా నాయుడుపేటలోని బేరీపేటలో గల చర్చిలో క్రిస్మస్ వేడుకల్లో పాల్గొన్న సూళ్లూరుపేట TDP ఇంచార్జ్ నెలవల సుబ్రహ్మణ్యం. అనంతరం ఆయన మాట్లాడుతూ టీడీపీ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు పాస్టర్లకు గౌరవప్రదమైన జీతాలు ఉండేవి అని, చర్చలను నిర్మించుకోవడానికి నిధులు కేటాయించడం జరిగేదని, క్రిస్టియన్లకు క్రిస్మస్ కానుకలు అందేయని ఆయన తెలియజేశారు.
లోని క్రైస్తవ సోదరి సోదరులకు అందరూ కూడా క్రిస్మస్ శుభాకాంక్షలు తెలుగుదేశం పార్టీ తరఫున తెలియజేస్తున్నాం. అందరికీ వందనాలు. మరి మీకు అందరికీ కూడా తెలుసు, గతంలో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉంటే ఈ రాష్ట్రంలో ఉన్న క్రైస్తవ సోదరి సోదరులకు అందరికీ, కుటుంబాలకు అందరికీ కూడా క్రిస్మస్ కానుక ఇవ్వడం జరిగింది. ప్రతి ఒక్కరు కూడా పండుగలు చేసుకోవాలనే ఉద్దేశంతో చంద్రబాబు నాయుడు గారు ఈ క్రిస్మస్ కానుక ఇవ్వడం కూడా జరిగింది. అదేవిధంగా పాస్టర్లకు కనీస వేతనాలని ప్రకటించారు. మరి ఇటీవల మా యువనాయకుడు, యువగళం ప్రదాత నారా లోకేష్ బాబు గారు మన సూళ్లూరుపేట నియోజకవర్గంలో పాదయాత్ర చేసిన సందర్భంగా మరి పాస్టర్ల సమావేశం ఏర్పాటు చేసి తద్వారా తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వస్తే, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయితే ఈ రాష్ట్రంలో పాస్టర్లకు అందరూ కూడా మంచి వేతనాలు ఏర్పాటు చేయడం, రాష్ట్రంలో చర్చిల నిర్మాణానికి ప్రభుత్వం ద్వారా ఆర్థిక సహాయం అందించడం, అదేవిధంగా పాస్టర్ల యొక్క ట్రైనింగ్ కోసం ప్రత్యేకమైన కాలేజీలు, స్కూళ్ళు ఏర్పాటు చేసి పాస్టర్ ట్రైనింగ్ కోసం ట్రైనింగ్ సెంటర్స్ ఏర్పాటు చేసేదానికి చర్యలు చేపడతామని చెప్పని ఈ రాష్ట్రంలో ఉన్న క్రైస్తవ సోదరి సోదరులకు, పాస్టర్లకు ఒక అభయం ఇచ్చిన విషయం మీకు అందరికీ కూడా తెలుసు.
శ్రీ వెంగమాంబ ఆశీర్వాదాలతో రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం, గురుజీ రామచంద్రరాజు సిద్ధాంతి గారు, శ్రీ వెంకటేశ్వర థియేటర్ వెనుక మిద్దెపైన, పెద్దపౌని బస్టాండ్, కావలి, నెల్లూరు జిల్లా. Phone number 9949906107.
ఈ సృష్టిలో దైవశక్తి ఉన్నది ఎంత నిజమో దుష్టశక్తి ఉన్నది కూడా అంతే నిజం. దిగదుడిసిన నిమ్మకాయలు అలాగే చెడు ప్రయోగాలకు ఉపయోగించిన వస్తువులు తొక్కటం, దాటటం వలన మనలోకి దుష్ట శక్తులు ప్రవేశిస్తాయి. అలాగే మనమంటే గిట్టని వాళ్ళు మనపై చెడు ప్రయోగాలు చేపిస్తుంటారు. దాని వలన మన ఎదుగుదల ఆగిపోతుంది. భార్యాభర్తల మధ్య గొడవలు రావటం, ప్రేమించుకున్న వారు దూరం అవడం, సంతానం కలగకపోవడం, వివాహం జరగకపోవటం, ఉద్యోగాలు రాకపోవటం, కుటుంబంలో ధన నష్టం జరగటం, అప్పుల పాలవటం, రోడ్డు ప్రమాదాలు జరగటం, అనారోగ్యం పాలవటం, పిల్లలు పెద్దవారి మాట ఎదిరించటం, ఇలాంటి సమస్యలు మీ జీవితంలో జరుగుతున్నట్లయితే మీరు చెడు గ్రహాలచే పీడింపబడుచున్నారని తెలుసుకోండి. నరదిష్టి, నాగదోషం, చెడు గ్రహాలచే పీడింపబడుచున్న వారికి మరియు స్త్రీ పురుషుల వశీకరణ సమస్యలకు అమ్మవారి పూజలు చేసి యంత్రాలు ఇవ్వబడును.
మీ సమస్యలకు జ్యోతిష్యం ద్వారా అంజనం వేసి కేవలం 15 రోజుల్లోనే ఖచ్చితమైన పరిష్కారం చేయబడును.
మీరు ఎక్కడెక్కడో జ్యోతిషం చెప్పించుకుని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒక్కసారి సంప్రదించండి.
రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం, గురుజీ రామచంద్రరాజు సిద్ధాంతి గారు, శ్రీ వెంకటేశ్వర థియేటర్ వెనుక మిద్దెపైన, పెద్దపౌని బస్టాండ్, కావలి, నెల్లూరు జిల్లా. Phone number 9949906107.